ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఎప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మన వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబర్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే మీరు ఇంకొంతమంది బంధువులకి షేర్ చేయడం ద్వారాగా వాళ్ళకి కూడా సాయి సందేశం అనేది చేరుతుందండి. కాబట్టి ఫ్రెండ్స్, తప్పకుండా మీ విలువైన టైము కేటాయించి ఇంకొంతమంది భక్తులకి రీచ్ అయ్యేలాగా మన ఛానల్ని షేర్ చేయండి. అలాగే మీరు చూస్తున్న ఇక్కడ ఈ కనిపిస్తున్న ఈ అన్నదానం సాయి అన్నదానం అండి. ప్రతి గురువారం కూడా ఈ సాయి అన్నదానం జరుగుతుంది. ఈ సాయి అన్నదానానికి సహాయం చేయాలి అనుకున్నవారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం వినేద్దామా ఫ్రెండ్స్? బిడ్డ, భయపడకు. ఏం జరుగుతుంది, అసలు ఎలా జరుగుతుంది, ఎవరి సపోర్ట్ కూడా నాకు లేదు, అసలు నేను అనుకున్న పని నేను ఒక్కదాన్ని సాధించగలనా లేదా అని ఆలోచిస్తున్నావు కదా. నీకు అటువంటి ఆలోచన ఉన్నది, అది విడిచిపెట్టు తల్లి. నువ్వు ఏమాత్రం కూడా భయపడకు. నువ్వు అనుకున్న కోరికలో ఎటువంటి స్వార్థం లేని కోరిక కాబట్టి తల్లి, తప్పకుండా నువ్వు కోరుకున్నది జరుగుతుందమ్మా. నువ్వు అనుకున్న దానికి ఎవరు సహాయం అందినా అందకపోయినా ఎప్పుడు నీకు తోడుగా ఈ బాబా ఉంటాడు. ఇది నువ్వు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే బిడ్డ, ఇప్పుడు నువ్వు ఒక బోతకంలో ఉన్నావు. నీ చుట్టూ కంచు ఉంది, ముళ్ళులు ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి, పువ్వులు ఉన్నాయి. నువ్వు అనుకున్న మార్గం ఒకవైపే ఉంది, కానీ ఆ మార్గం ఏంటి అన్నది నీకు ఇప్పటి వరకు ఇంకా పూర్తిగా తెలియడం లేదు. నీకు నేను అనేక రకమైన మార్గాలు చూపించాను తల్లి, అది నువ్వు గమనించలేదు, గుర్తించడం లేదు. నీకు నేను మళ్ళీ ఇంకొక అవకాశం ఇస్తున్నాను. నువ్వు సరైన ఆలోచన, మంచి నిర్ణయం తీసుకొని నేను చెప్పిన దారిలోనే నువ్వు వెళ్తే తప్పకుండా నువ్వు కోరుకున్నది జరుగుతుందమ్మా. నువ్వు అనుకున్న దారిలో చేరాలి అంటే నీకు కొన్ని ఆటంకాలు ఎదురొస్తాయి, అయినా సరే నువ్వు భయపడకు. అవమానాలు కూడా వస్తాయి, అయినా సరే నువ్వు బాధపడకు. నీ చుట్టూ ఉన్న వాళ్ళల్లోనే కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు, ఇంకొంతమంది చెడు వాళ్ళు ఉన్నారు. ఎవరు ఎటువంటి వాళ్ళో తెలుసుకో తల్లి. నీకున్న పరిస్థితుల వల్ల ఎవరు ఎటువంటి వాళ్ళో తెలుసుకోలేక నువ్వు మోసపోతున్నావు. ఇప్పటి వరకు నువ్వు మోసపోయింది చాలు బిడ్డ. ఇకనైనా సరే నువ్వు కళ్ళు తెరు, ఎవరు ఎటువంటి వారో తెలుసుకో.
ప్రతిదీ కూడా పిచ్చిదానిలాగా అమాయకంగా ప్రతిదీ నమ్మేయకమ్మా. ఏదైనా సరే ఆలోచించి మంచి నిర్ణయం తీసుకో, నువ్వు తప్పకుండా సాధిస్తావు. నువ్వు ఒకరి వల్ల ఇబ్బంది పడుతున్నావు, దానివల్ల నువ్వు చింతించాల్సిన అవసరం లేదు. వాళ్ళకి నీ విలువేమిటో త్వరలో తెలిసి రాబోతుంది తల్లి. దాని గురించి నీలో ఉన్న భయం, ఆందోళన, దిగులు ఇవన్నీ కూడా విడిచిపెట్టు. ముందు నువ్వు విజయం సాధించడానికి నువ్వు ముందడుగు ధైర్యంగా వెయ్యు. నువ్వు అనుకోవచ్చు బిడ్డ, బాబా నేను ఏం చెయ్యాలో నాకు తెలియట్లేదు, నాకు ఎవరు కూడా సహాయం చేయడానికి ముందుకు రావడం లేదు, నా ఒక్క దాని వల్ల నేను అనుకున్నది నేను సాధించలేను, నాకున్న దారులన్నీ కూడా మూసుకుపోయాయి బాబా, నా జీవితం ఇక్కడితోనే ముగిసిపోతుందేమో బాబా అని అనుకుంటున్నావు కదా తల్లి. అది కేవలం నీ భ్రమ మాత్రమేనమ్మా. నీ జీవితంలో మంచేదో చెడేదో, ఎప్పుడు ఏం చెయ్యాలో, ఎప్పుడు ఏం జరుగుతుందో ప్రతిదీ నాకు తెలుసు తల్లి. నువ్వు ఆలోచిస్తున్నంత విధంగా నీ జీవితంలో ఏది కూడా జరగదమ్మా. ఏదో నష్టం రాబోతుంది అని ఆలోచిస్తున్నావు కదా, నీ జీవితంలోకి ఎటువంటి నష్టం రాకుండా నేను చూసుకుంటాను. నాపై భక్తి, విశ్వాసం, నమ్మకం ఉంచు తల్లి. నేనెప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటాను. నేను నీతోనే ఉన్నాను అని ప్రతి క్షణం కూడా నీకు నేను నా సందేశం, నా మాట, నా పాట రూపంలో నీకు నేను అందిస్తూనే ఉన్నాను తల్లి. నీవు ఒకటి అనుకుంటున్నావు కదా తల్లి, బాబా మరి నేను అనుకున్నది ఎప్పుడు జరుగుతుంది, ఇప్పటి వరకు జరుగుతుందని ఆశపడ్డాను, ఇంకా జరుగుతుందనే ఆశ నా మనసులో లేదు బాబా, ఇంకా నేను ఏ పని కూడా చేయలేకపోతున్నాను, నేను ఏదైనా సాధించాలి అంటే తప్పకుండా నీ సపోర్టున నాకు ఉండాలి బాబా అని అనుకుంటున్నావు కదా తల్లి. ఇప్పుడు చెప్తున్నాను వినమ్మా. నేను నీకు ఎప్పుడు చెప్తూ ఉంటాను, అది నువ్వు సరిగ్గా నువ్వు వినడం లేదు తల్లి. నేను ఎప్పుడు చెప్పే మాట ఎప్పుడు ఒక్కటి గుర్తుపెట్టుకో, నీ వెంట ఎవరున్నా లేకపోయినా ఎప్పుడు నీకు నేను తోడుగా ఉంటాను. నువ్వు చేయాల్సిన పని ఇంకా నువ్వు చెయ్యలేను అని చెప్తున్నావు కదా, సరే ఆ బాధ్యత నేను తీసుకుంటాను తల్లి. ఆ బాధ్యత నేను తీసుకున్నాను కదా, ఇప్పుడు ఇప్పుడు నీకు సంతోషమేనా? ఇప్పుడు నీ మనసులో ఉన్న బాధ, ఆందోళన, దిగులు ఇవన్నీ కూడా విడిచిపెట్టు, ప్రశాంతంగా ఉండు తల్లి. ఎక్కువగా దేని గురించి ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోకు. అలాగే ఎవరితో అయినా సరే మాట్లాడేటప్పుడు ఆచితూచి ఆలోచించి మాట్లాడమ్మా.
వీలైనంత వరకు కూడా నీ మనసుకి వీళ్ళు మంచివాళ్ళు అని అనిపిస్తున్నారు కదా, వాళ్ళకి ఎప్పుడైనా కష్టం వచ్చినప్పుడు వాళ్ళకి నీ సహాయం చాలా అవసరం. కాబట్టి నువ్వు వాళ్ళకి ఏ విధంగా సహాయం పడతావో అది నీ ఇష్టం తల్లి. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి. ఎవరైనా కష్టాల్లో ఉన్నారు అని తెలిస్తే నువ్వు చాలా బాధపడతావు. నీకు వీలైనంత వరకు డబ్బు రూపంలో, మాట రూపంలో నీకు తోచినంత వరకు వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటావు. నీలో నాకు నచ్చిన నీ మంచి గుణం తల్లి. అలాగే నీకు ఎంతో ఓర్పు సహనం అని ఉండే ఉంది తల్లి. అది ఎంత ఓర్పు సహనం ఉంది అంటే నువ్వున్న పరిస్థితుల్లో ఇంకొకరు ఉండుంటే కనుక ఇప్పటి వరకు వాళ్ళు భూమి మీదే ఉండేవారు కాదు తల్లి. కానీ నువ్వు నాపై విశ్వాసంతో, నా మీద నమ్మకంతో, నా మీద భక్తి శ్రద్ధలతో, నా మీద నమ్మకంతో నువ్వు ఎదురు చూస్తున్నావు. నీలో ఓర్పు సహనం నాకు నచ్చింది తల్లి. నీవు భక్తిని నేను మెచ్చాను. ఈరోజు చెప్తున్నాను తల్లి, నువ్వు కోరుకున్నది జరిగేటట్టుగా ఆ బాధ్యత నేను తీసుకుంటున్నాను. ఇప్పటి వరకు నువ్వు కోరుకున్నది ఎందుకు జరగలేదు బాబా అని అడిగితే కొన్ని పాపకర్మలు అంటూ ఉంటాయి తల్లి. దానికి ఫలితం అనుభవించాలి. ఆ పాపకర్మలు ఎవరు కూడా తొలగించలేరు. తెలుసో తెలియకో ఎటువంటి పాపాలు చేసినా సరే దానికి కర్మలంటూ ఉంటాయి. అవి ఉన్నంతకాలం కూడా ఎవరు ఏమీ చెయ్యలేరు. అవి తొలగిపోయిన మరుక్షణం మీరు కోరుకున్నది తప్పకుండా జరుగుతుంది. అవి తెలియక ఎంతోమంది పాపాలు చేస్తున్నారు. అవి పాపాలు అని తెలిసినా సరే, అది తప్పు అని తెలిసినా సరే వాళ్ళు చేయడం మాత్రం మానలేదు. తెలియక చేసిన పాపానికి పది రెట్లు శిక్ష ఉంటుంది. తెలిసి మరీ చేసే తప్పుకి వంద రెట్లు శిక్ష అనేది ఉంటుంది తల్లి. అవి తొలగిపోయిన మరుక్షణం మీరు కోరుకున్నది తప్పకుండా జరుగుతుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇది తప్పు అని తెలిసిందంటే ఆ తప్పు చేసే పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని మానుకో బిడ్డ. ఫ్రెండ్స్, విన్నారు కదండి ఈరోజు మన బాబా గారు మనకి అందించిన సందేశం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. దాని కారణంగా మన సాయి సందేశాలని ఇంకొంతమంది భక్తులకి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.